Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో ఎమ్మీ ఎమ్మీ chicken fry అండి. సో chicken fry ఎలా తయారు చేసేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. సో లోపల జ్యూసీ జ్యూసీగా, పైన మొత్తము మసాలా కోటింగ్తో రెస్టారెంట్ కన్నా the best chicken ఫ్రైని మీరు ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని పప్పుచారు కాంబినేషన్తో కానీ లేదంటే స్టార్టర్స్గా కూడా మీరు హ్యాపీగా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు సర్వ్ చేసేసుకోవచ్చండి. అంత ఎమ్మీగా, అంత టేస్టీగా, అంత జ్యూసీగా కూడా ఉంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికన్నా ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సో ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ముందుగా నేను ఇక్కడ 500 గ్రామ్స్ chicken తీసేసుకొని దీన్ని ఇట్లా మీడియం సైజ్ పీసుల కింద కట్ చేపించుకొని 2-3 సార్లు బాగా నీళ్ళలో వాష్ చేసిన తర్వాత ఉప్పు నీటిలో చికెన్ని నేను నానబెడుతున్నానండి. పక్కన కడాయి తీసేసుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకునేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 2 దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, మీడియంగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తరుగు వేసేసుకునేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా వేగనివ్వాలండి. సో నేను చెప్పిన స్టైల్లో ఒకసారి chicken fry ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు కూడా డెఫినెట్గా. చూడండి ఇక్కడ 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకునేసి సో అల్లం వెల్లుల్లిలోంచి పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేయించాలండి ఈ ఆయిల్లో. సో దీని తర్వాత నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పౌడర్, ఒక 1 స్పూన్ ఆఫ్ కారము, ఒక హాఫ్ స్పూన్ అంతా నేను గరం మసాలా కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. కింద మసాలాలు అనేవి అడుగంటకుండా ఉండడం కోసం ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ మాత్రం యాడ్ చేసేసుకునేసి దగ్గరుంటూ మనం మసాలాల్ని ఇలా మసాలాలో నుంచి మనము ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనం ఇలా దగ్గరుండి వేపాలండి. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఇదే స్టేజ్లో మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా దగ్గర దగ్గరగా ఒక 5 to 10 minutes ఇలా మసాలాల్ని బాగా వేపాలండి. సో ఈ స్టెప్ మాత్రం అస్సలు మర్చిపోద్దండి, ఇది మస్ట్ అంటే మస్ట్. దగ్గరుండి ఇలా మనం మసాలాని వేయించాలి. చూడండి ఇక్కడ హాఫ్ స్పూన్ అంతా వేయించిన జీరా పౌడర్ అండి, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దాంతోపాటు నేను ఇక్కడ చూడండి 10 రూపీస్ ప్యాకెట్ వస్తుంది కదా చికెన్ మసాలా, అది కూడా నేను ఒక 2 స్పూన్స్ ఉంటుందండి, ఒక టేబుల్ స్పూను లేదా 2 స్పూన్స్ చిన్న స్పూన్స్ అంత వేసేసుకునేసి కొంచెం వాటర్ వేసేసుకొని మసాలా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే నేను ఒక 2 టమాటాలని మనము మిక్సీ పెట్టేసుకొని పేస్ట్లా రెడీ చేసేసుకొని అవి కూడా వేసేసుకునేసి ఒక మూత పెట్టేసి టమాటాలో నుంచి వాటర్ మొత్తము అబ్జర్వ్ అయిపోయింది, మసాలాలకి బాగా పట్టిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అందాక మనము టమాటా పేస్ట్ని ఉడికించాలి. దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు, మనం ఆల్రెడీ ఉప్పు నీటిలో chicken యాడ్ చేసినాం కాబట్టి అంత ఉప్పు పట్టదండి, చూసి వేసుకోండి. హాఫ్ స్పూన్ మాత్రమే వేయండి, ఎక్కువ వేద్దండి. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మసాలాలోని మనము ఉప్పు నీటిలో నానబెడుతున్న చికెన్ని వేసేసుకోవాలండి. బోన్స్తో కూడా బాగుంటుంది, వితౌట్ బోన్ కూడా బాగుంటుంది. అంటే ఎముకలు ఉన్న chicken అయినా బాగుంటుంది, ఎముకలు లేకుండా జస్ట్ మీరు chicken బ్రెస్ట్తో చేసినా కూడా సూపర్గా ఉంటుందండి. సో నేనైతే ఎక్స్ట్రా వాటర్ అసలు యాడే చేయనండి ఎప్పుడు chicken fry చేసుకున్నా కూడా. దీంట్లో ఉండే వాటర్ ప్లస్ మనం టమాటో గురి వేసుకున్నాం కదండి, దాంట్లో ఉండే వాటర్తోనే మనకి సరిపోతుంది. ఫ్రెష్ chicken అయితే మాత్రం మనకి ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి. మీరు తీసుకునే చికెన్ని బట్టి మీకు కనుక వాటర్ రిలీజ్ అవ్వకపోతే ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసేసుకునేసి ఇలా చాలా అంటే చాలాసేపు మనము బాగా ఉడికించుకోవాలండి. సో ఇలా పెనానికి అతుక్కునేంత వరకు కూడా మనము ఉడికించుకోవాలండి. దీంట్లోకి మనం ఎక్స్ట్రా వాటర్ అనేది పెట్టమండి, ఇది ఫ్రై కాబట్టి. చూడండి, నేను ఇక్కడ పీస్ ఉడికిందా లేదా అనేసి చూస్తున్నానండి. ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు కూడా మీరు చూసేసుకునేసి వేసేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, అందుకని నేను యాడ్ చేసుకోలేదు. సో ఇలా కింద మనకి అడుగు అంటాలండి. ఇలా అంటూ ఉన్నదాన్ని మనం గీరుతూ చికెన్కి బాగా పట్టిస్తూ ఇలా కలుపుకుంటూ మనము ఈ ఫ్రై అనేది రెడీ చేసేసుకోవాలి. ఈ స్టెప్ మాత్రం మస్ట్ అండి, ఖచ్చితంగా చేయండి. కింద అడుగంటేస్తుంది అనేసి గ్యాస్ స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదండి. ఒక స్మోకీ ఫ్లేవర్ అనేది మన చికెన్కి పట్టాలంటే మనము మీడియం లేదా హై ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఇలా కలుపుకుంటూ కింద అడుగంటిన దాన్ని గీరుతూ ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటూ దగ్గర పడినివ్వాలండి. మసాలా మొత్తం అబ్జర్వ్ చేసేసుకుని చికెన్కి రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లేసుకునేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. నిజంగా చెప్తున్నానండి, 20 లేదా 30 నిమిషాల్లో అయిపోతుంది, కానీ అద్దరిపోయే టేస్టీతో ఉంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసిన రెసిపీని కూడా నాకు కింద పోస్ట్ చేసేయండి. So thank you so much for watching this video.